ఈరోజు అన్నయ్య పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి మన శంకర్ వరప్రసాద్ సినిమా రిలీజ్ సందర్భంగా ఈరోజు అభిమానులందరూ కదిరి సంగం థియేటర్ నందు ఈ ఉత్సవం జరుపుకుంటారు, పండగ ఉత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంక్రాంతికి ముందుగా వస్తున్న ఈ సినిమా శంకర వరప్రసాద్ గారు కూడా ఈ సినిమాతో
అఖండ విజయం సాధించాలని
సాధించాలని మనసారా అభిమానులంతా కోరుతున్నాము.
కోరుకుంటా ఉన్నారు.
9:30కి స్టార్ట్ అవుతుంది. ఉదయం మళ్ళా 11 గంటలకు యథావిధంగా 4 షోలు తేడా అది 2 థియేటర్లో ఏర్పాటు చేసినారు. కృష్ణా టాకీస్ అండ్ సంగం టాకీస్ 2 థియేటర్లో 4 షోలతో ప్రదర్శించబడుతుంది.
దయచేసి
స్వామి, ప్రీమియం షో 9:30కి స్టార్ట్ అవుతుంది.
దయచేసి అభిమానులంతా సహకరించాలని
అభిమానులంతా సహకరించుకోవాలి. చిరంజీవి అభిమానులంతా, ఆల్ ఫ్యాన్స్, చిరంజీవి అభిమానులంతా, మెగా ఫ్యాన్స్ అంతా సహకరించగలని కోరుతున్నాం.
మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి సినిమా మన శంకర వరప్రసాద్ రిలీజ్ సందర్భంగా కదిరి సంగం థియేటర్ ప్లస్ కృష్ణా థియేటర్ రెండు థియేటర్లో రిలీజ్ అయిన సందర్భంగా కదిరి నియోజకవర్గ చిరంజీవి అభిమానులందరూ సంతోషం వ్యక్తం పరుస్తూ ఉన్నారు. దయచేసి అభిమానులందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈరోజు నైట్ 9 గంటల 30 నిమిషాలకి సినిమా స్టార్ట్ అవుతుంది. రేపటి దినం 11 గంటల 30 నిమిషాల నుండి 4 ఆటలుగా ప్రదర్శించబడుతుంది. జై చిరంజీవ, జై మెగాస్టార్, జై జై మెగాస్టార్.